ఆహా అదృష్టం అంటే mithuna rasi వారిదే. 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో వీరికి డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవాల్సిందే. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అసలు mithuna rasi వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా mithuna rasi వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. mithuna rasi జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారు శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు ప్రతీకారం మాత్రం తీర్చుకోరు. సంతానముతో ఎంతటి అనుబంధం ఉన్నా సరే వీరి ఇష్టాయిష్టాలు వారి మీద రుద్దే ప్రయత్నము మాత్రం వీరు అసలు చెయ్యరు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో వీరికి నమ్మలేని అదృష్టం అయితే పట్టబోతూ ఉంది. ఆకస్మిక ధనయోగ సూచనలు కూడా వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. అభిష్ట సిద్ధి కలుగుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఆలోచనలు చేపట్టండి. ఉత్సాహంగా ముందుకు సాగినట్లయితే మంచి ఫలితాలు మీ సొంతం అవుతాయి. వ్యాపారంలో అనుకూల ఫలితాలు అయితే ఏర్పడతాయండి. వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగంలో మీకు మేలు జరుగుతుందండి. కీలకమైన వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. కొన్ని చర్యలు మీకు చాలా లాభాన్ని కూడా కలిగిస్తాయని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి భవిష్యత్తు చాలా అనుకూలంగా ఉండబోతోంది. మనోధైర్యంతో మీరు చేసే పనులన్నీ కూడా చాలా గొప్ప గొప్ప ఫలితాలను అందిస్తాయి. ఇబ్బందులు అయితే తొలగుతాయి. అధికారుల వలన వినయ విధేయతలతో మీరు వ్యవహరించాల్సి ఉంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ధనాన్ని పొదుపు చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనయోగ సూచనలు అది కనిపిస్తున్నాయి. మీరు ఊహించని కన్నా కూడా అధికమైనటువంటి డబ్బు మీ చేతికి అందుతుంది. కీలకమైన విషయాల్లో చిరునవ్వుతో సమాధానం ఇస్తే మీకు మేలు జరుగుతుంది.
సమస్యలు అనేవి అసలు దరి చేరవండి. విష్ణు ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మీకు శ్రమ కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. ఇష్టదైవ ప్రార్థన చేస్తే మీకు మేలు జరుగుతుంది. కీలకమైన వ్యవహారాలలో సమాచార లోపం అనేది లేకుండా మీరు చూసుకోవాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో శ్రమ కూడా కొంచెం అధికంగానే ఈ సమయంలో కనబడుతుంది. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే 2024 మిథున రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి యొక్క రాశి ఫలాల గురించి చూసుకున్నట్లయితే అంతా కూడా వీరికి అనుకూలత అనేది బాగానే కనిపిస్తూ ఉందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చాలా మంచి మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. శని ప్రభావంతో ఈ రాశి వారికి అంతా కూడా వృత్తిపరమైనటువంటి మేలు అయితే జరగబోతూ ఉంది. ఈ ఏడాదిలో ఈ రాశి నుండి గురుడు 11వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మిథున రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో లాభాలు అధికంగా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు వివిధ ప్రాంతాల నుండి ఆదాయం కూడా లభిస్తుంది. బంగారం, వెండి వాటిపైన పెట్టుబడి పెట్టడం వలన మంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా మీరు పొందుతారు. మీ యొక్క స్నేహితులు ఈ సమయంలో మీకు సహాయాలు కూడా చేస్తారు. శని ప్రభావంతో ఈ రాశి వారికి ఈ రాశి నుండి శని లాభస్థానంలో సంచారం చేయనున్నాడు. గురుడు శని గ్రహాల యొక్క ప్రభావంతో కొన్ని శుభయోగాలు కూడా వీరికి ఏర్పడతాయి. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు అయితే రానున్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. అంతేకాదు శనిదేవుని యొక్క ప్రభావంతో వీరికి లక్ష్మీ యోగం కూడా పట్టబోతూ ఉంది. మీ జీవితంలో పురోగతి అనేది లభిస్తుంది. సమాజంలో మీరు చాలా మంచి గౌరవ మర్యాదలు కూడా ఈ సమయంలో పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూశారు కదా మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారు చాలా అల్ప సంతోషి అని వీరిని చూసి మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి చంచల స్వభావం అయితే ఉంటుందండి. ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే కూడా చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకున్నటువంటి విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన వీరు చాలా ఇబ్బందులు కూడా పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి కూడా వీరు వెళ్ళగలుగుతారు. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలైతే ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహముతో పాటు ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వాస్తవమైన సుఖశాంతులు వీరికి లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాల్సి ఉంటుంది. మిథున రాశి వారికి ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకుంటే వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించుట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారండి. ఈ రాశివారి సమయంలో చేయాల్సిన పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశివారు వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధన చేయండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. ప్రతిరోజు కూడా మీరు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానాన్ని చేయండి. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారి గోవులను పూజించి సేవించాలి. మీ జీవితంలో అత్యుత్తమ ప్రతిఫలాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయండి. మీరు ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఎక్కువగా పొందుతారు. కావున అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.